Hi friends, welcome to vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మెత్తళ్ళు తీసుకొచ్చారండి. మెత్తళ్ళు అనేవి చాలామందికి తెలిసే ఉంటుంది. కొంతమంది అయితే మెత్తళ్ళు అంటారు, కొంతమంది నెత్తళ్ళు అంటారు. ఈ చేపలు చేసుకోవడం కూడా చాలా సులభం, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చేపలను ముందుగా అయితే క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసి ఇలాగ పొట్ట దగ్గర కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే, అంటే నొక్కినట్లయితే ఆ చేపల్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగే ప్రతి చేపని ఇలా కట్ చేసుకోవడమే. ఈ చేపలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. వీటిని ఏ రూపంలో అయినా వండుకోవచ్చు, అంటే ఇగురు కానీ, పులుసు కానీ, వేపుడు కానీ ఎలా అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. మీరు ఏ విధంగా వండినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేపల్లో అయితే పులుసు ఎక్కువగా ఉంటుందండి. సన్నగా వీటిని అయితే ముందుగా మనం బాగా కడుక్కోవాలి. రెండు చేతులతో కనుక గరుకైన నేల ఉంటే వాటి మీద ఇలా రఫ్ చేసినట్లయితే పులుసు మొత్తం వచ్చేస్తుంది. వాటర్లో రెండు మూడు సార్లు ఇలాగా కడిగినట్లయితే మనకు చేపలు మొత్తం శుభ్రపడిపోతాయండి. వాటర్ కూడా చక్కగా మనకు తెల్లగా వచ్చినట్టే తెలుస్తుంది. ఈ చేపల్ని కడిగేటప్పుడు కూడా కొంచెం నిమ్మరసం, ఉప్పు కలిపి మనం కడిగినట్లయితే చక్కగా వదులుతాయండి. ఎందుకంటే నీచు వాసన అనేది రాదు. అదిగోండి, ఈ వీడియోలో చూపించిన విధంగా నిమ్మరసం అనేది వేసుకోండి. మీకు నిమ్మకాయలు దొరికినప్పుడు కొంచెం పాడైపోయిన నిమ్మకాయలు కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలని తీసి జ్యూస్ తీసి కొద్దిగా ఒక గాజు సీసాలో భద్రపరుచుకున్నట్లయితే, చిన్న గాజు సీసాలో ఇలాంటి ఫిష్లు కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ మీరు వండేటప్పుడు ఇలా నీచు లేకుండా కడుక్కోవచ్చు. ఉప్పు నిమ్మరసం వేసి ఇలా కడుక్కుంటే జిడ్డు మొత్తం నాన్ వెజ్కి సంబంధించిన జిడ్డు కానీ నీసు వాసన కానీ ఉండదండి. చక్కగా మనకి క్లియర్గా కనపడతాయి. నీసు వాసన అది లేకుండా మనకి చేతికి తగిలినప్పుడే జిడ్డుదనం అనేది లేకుండా ఉండేటట్లుగా ఉంటుంది. చాలా చక్కగా క్లీన్గా అయిపోతాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా తెల్లగా మనం చేపలు అనేది చక్కగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఆ చేపల్లో కొంచెం పసుపు, ఉప్పు వేసాను. అలాగే కొద్ది కారం వేసి వీటిని కలిపేసి ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం కర్రీ వండుకునే ముందు. వీటన్నిటిని కూడా ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ పట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలాగ కలిపేసి పక్కన పెట్టుకున్నది. నేను గరం మసాలా అంటే కొంచెం జీలకర్ర, అలాగే అల్లం, కొంచెం అల్లం వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా కలిపేసి నేను మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వెడలపాటి బాండీ లాంటిది తీసుకోండి, అంటే ఒక గిన్నె లాంటిది తీసుకోండి. వీటిలో అయితే చేపలు వండుకోవడానికి చక్కగా వీలుగా ఉంటుంది. నేనైతే రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. వేసుకుని కొద్ది పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను ఏదైతే నూరు పెట్టుకున్నానో, గ్రైండ్ చేసి పెట్టుకున్నానో ఉల్లిపాయ పేస్ట్ని నేను వేసుకుని బాగా వేపుకుంటున్నానండి. ఏ మనం ఏ కర్రీ వండుకున్నా సరే కంపల్సరీ ఉల్లిపాయ అనేది బాగా మగ్గేటట్లుగా చూసుకోవాలి. కొంచెం సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకున్నట్లయితే తొందరగా మగ్గుతుంది ఉల్లిపాయ అనేది.
చక్కగా ఉల్లిపాయలు బాగా వేగాలండి. వేగిన తర్వాత మన మసాలా నూరు పెట్టుకుంది ఏదైతే ఉందో అది కూడా వేసి మసాలా వాసన అనేది రాకుండా చక్కగా అల్లం వెల్లుల్లిపాయ అన్నీ నూరుకున్నాం కనుక మసాలా వాసన చక్కగా పోయే వరకు కూడా, అంటే మసాలాలో అల్లం వెల్లుల్లిపాయ వాసన అనేది బాగా ఎక్కువగా ఉంటుంది కదండి, అదంతా కూడా బాగా వేగేటట్లుగా చూసుకోవాలి. కూరకు సరిపడగా కారం అనేది వేసుకోవాలండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే సమానంగానే వండుతున్నాను. ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కూరకి సరిపడగా నేను కళ్ళుప్పు అయితే వేసుకున్నానండి ఒక స్పూను. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని చూస్తూ ఉంటున్నారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా కృతజ్ఞతలండి. ఇదిగోండి, నేను ఏదైతే కలిపి పెట్టుకున్నానో చేప ముక్కలు ఉప్పు కారం పసుపు లైట్గా వేసుకున్నాను కదా, వాటిని కూడా నేను ఇప్పుడు ఈ మగ్గిన ఉల్లిపాయలు ఈ మసాలా అన్నీ వేసుకున్నాం కదండి, కారం ఉప్పు వాటితో పాటు కొంచెం మగ్గనివ్వాలి. మగ్గేటప్పుడు మనం ఎప్పుడు గరిటె పెట్టకూడదండి, చిన్న చేపలు కదా తొందరగా విరిగిపోతాయి. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. మసాలా నూరుకున్న వాటర్ ఏదైతే ఉందో ఒక కప్పే నేను మసాలా నూరుకున్న వాటర్లో ఒక కప్పు వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఈ చేపల్లో వేసాను. అదైతే సరిపోతుందండి, ఆ వాటర్ సరిపోతుంది. చిన్న చేపలకి తొందరగా కుక్ అయిపోతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా కుక్ అవ్వాలండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇలా దగ్గరికి అయితే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకునే ప్రాసెస్ ఇవి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను నేను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. vijayanag cooking and vlogs అనే ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నా వీడియోని ముందు మరింత ముందుకు తీసుకెళ్తుంది. మీరు నన్ను బాగా మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.